మైలిపల్లి సింహాచలం తను కూడా ఒక మత్స్యకారుడిగా ఎదిగాడు. ఏమీ లేనటువంటి వాడు ఇవాళ కోటీశ్వరుడు అయ్యాడు. ఆ పది పక్కన పెడితే మండలానికి ఒక వైస్ ప్రెసిడెంట్ చేశాడు, గ్రామానికి సర్పంచ్ చేశాడు. మా తాలూకా మా మిత్రులే, మా కుటుంబ సభ్యులే. ఇక్కడ కులాలు పక్కన పెట్టేస్తాను. నేను పార్టీలు చూడను, వ్యక్తులు చూస్తాను, వాళ్ళ ఎదుగుదల చూస్తాను, అదే సంతోషిస్తాను. నన్ను ఈ పార్టీ ఆ పార్టీ అని ఇద్దరు బంతాట ఆడుకుంటారు అన్నారు. ఇప్పుడు అర్థం చేసుకున్నారు, పర్వాలేదు. నాకు మనసే తప్పింది, పార్టీతో పని లేదు. తర్వాత రెండోది మైలిపల్లి తాతగారు మొట్టమొదట సొసైటీ పెట్టిన దగ్గర నుంచి నేటి వరకు ఆయన అంటే ఫౌండర్ ఫౌండర్ అన్నారు. అలాంటి సర్పంచ్ అతను నువ్వు ఇంకా అప్పుడు చదువుకుంటున్నావు, రాజకీయాలకు రాలేదు. ఆయన సహకారంతో ఈ సొసైటీ పెట్టడం కూడా జరిగింది. ఆయన మొట్టమొదటి చింతపల్లికి మత్స్యకారుల నుంచి మొట్టమొదటి సర్పంచ్ ఆయన. తర్వాత మండల వైస్ ప్రెసిడెంట్ కూడా చేశారు గతసారి. ఇదంతా మన చింతపల్లికి గర్వకారణంగా చెప్పుకోవాలి. మనలో మనకి ఎన్నోసారి బయటకు వచ్చేసరికి చింతపల్లి గర్వకారణం. జిల్లాలో చింతపల్లి గుర్తింపు తెచ్చింది ఇదే. ఎప్పుడో ఉన్నాయి, ఇప్పుడు ఆ రోజులు పోయాయి. ఇప్పుడు నాయకులుగా ఇవాళ చింతపల్లి మత్స్యకారులు ఎంత గొప్పగా అంటే పెద్ద నాయకులుగా అనిపించుకున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే మేం మరి లేదు, మా గ్రామం మా నాయకులు వీళ్ళు అని చెప్పుకోవడం చాలా సంతోషం. ఇద్దరు వచ్చారు ఇవాళ. ఇద్దరు కూడా మరి సొసైటీకి నష్టం చేయలేదు, లాభం చేసినట్టే నేను భావిస్తాను. భవిష్యత్తులో కూడా మీ సహకారం అందించండి, చాలా సంతోషం. అయితే నెక్స్ట్ మైలిపల్లి తాతగారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మీరు మాట్లాడు
మీరు ఇచ్చేయండి, తర్వాత
మాట్లాడు విషయం చెప్పి ఫస్ట్ మాట్లాడుతుంది మాట్లాడు. అన్నీ అయిపోయింది, మళ్ళీ అయిపోయిందా? మొత్తం ఎక్కువ ఉన్నాయి అనుకుంటుంది.
నేను మళ్ళీ మాట్లాడితే రెండోసారి అయినట్టు
ఎన్నో సంవత్సరం వేశారు ఇది?
ఎనభై ఏడు ఎనభై ఎనభై ఆరు ప్రెసిడెంట్, ఎనభై ఏడు.
ఎనభై ఏడా? వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న మన ప్రజలకి, నేను సర్పంచ్గా ఎనభై ఒకటిలో సర్పంచ్ అయ్యాను. ఎనభై ఏడులో మా కార్యకర్తలు అంటే నేరుగా మా దిగబడి రైతులందరూ చిన్నారావులు కలుపుకొని రామారావు, చిన్న రాము వీళ్ళందరూ వచ్చి మీ వాళ్ళకి మా వాళ్ళకి మంచి ఉపాధి కలుగుతుంది ఇక్కడ అంటూ పంచాయతీ తీర్మానం పట్టుకొని పదిసార్లు వచ్చారు. వచ్చిన తర్వాత అప్పుడు పంచాయతీలో తీర్మానం పెట్టి మన ప్రజల బతు తిరుగు కాదని కలుగుతుందని ఇప్పుడు అందరము కలిసికట్టుగా పంచాయతీ తీర్మానం రాసి ఈ బోర్డు పెట్టడానికి అవకాశం ఆనాడు ఇచ్చాము. ప్రజలు ఎన్ని ఎంతమందో అన్నారు, ఈ భూమి ప్రెసిడెంట్ గారు వాళ్ళకి ఇచ్చారు అని. వాళ్ళు మన ప్రజలు బతకడానికి, కార్మికులు బతకడానికి రకరకాల అన్ని విధాలు కూడా హెల్ప్ అవుతారని సాయంతో మనందరం అప్పుడు మాట్లాడుకున్నాం. కాబట్టి ఆవిడ కొట్టు వండుకోనుకోదు.